జాతీయ అంధత్వ నివారణ ప్రోగ్రాం గౌరవాన్ని మరియు ఇతర రాజకీయ ప్రతినిధులందరినీ వేదిక మీద రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మరి అలాగే గౌడ సార్ గారిని
ఉద్దేశించి మన
గారికి, ఇంకా వేదికను అలంకరించినటువంటి ఇతర పెద్దలకు, ఇంకా ఈ సభకు విచ్చేసి ఉన్న టీచర్స్కు, స్కూల్ స్టూడెంట్స్కు, ఇంకా విచ్చేసి ఉన్న ఆ, వారందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నానండి. నేను District Blindness Control Society Doctor Arpita, ఆ, జిల్లా ప్రోగ్రామ్ అధికారిని మాట్లాడుతున్నాను. ఆ, ఈ school children eye screening programme every year జ జరుపుతామండి. ఈ school children eye screening programme two thousand twenty four August first నుంచి అక్టోబర్ థ- ఆ, నవంబర్ వరకు కొనసాగింది. దానికి ఆ, మేమేం చేస్తామంటే స్కూల్ ప్రతి స్కూలు, అంటే జిల్లాలో ప్రతి స్కూల్కి మేము ఆ, మా యొక్క పారామెడికల్ ఆఫ్థాల్మిక్ అసిస్టెంట్స్ని పంపించి వారి చేత మేము ఆ, పిల్లల్లో దృష్టి లోపాలు ఏమైనా ఉంటే గుర్తించడం జరిగింది. సో వీరు ఈ పారామెడికల్ ఆఫ్థాల్మిక్ అసిస్టెంట్స్ ఒక్కొక్క స్కూల్కి వెళ్ళి అక్కడ ఆ, మేము అప్పర్ ప్రైమరీ స్కూల్స్కి ప్లస్ గవర్నమెంట్ అప్పర్ ప్రైమరీ స్కూల్స్కి అండ్ హై స్కూల్స్కి మేము పరీక్షలు నిర్వహించడం జరిగింది. సో వీరు ఈ పారామెడికల్ ఆఫ్థాల్మిక్ అసిస్టెంట్స్ ఈ పిల్లలని పిల్లలకి ప్రతి ఒక్కరికి కంటి పరీక్షలు నిర్వహించి వారికి ఎవరికైనా అద్దంలో అ- అవసరమైన వాళ్ళ వాళ్ళకి అద్దంలో రాయడం జరిగింది. సో మేము ఈ ఈ స్కూల్లో ఒక వెయ్యి పన్నెండు మందిని పరీక్ష చేయడం జరిగింది. వారిలో ఒక ఎనభై మూడు మందిని ద- ఎనభై ఎనభై మూడు మందికి ఆ, దృష్టి లోపం ఆ, ఉన్నట్టు గుర్తించాము. సో ఈ ఎనభై మూడు మందికి మేము కళ్ళద్దాలు గవర్నమెంట్ ఉచితంగా సప్లై చేసింది. సో ఈరోజు మేము ఈ ఉచి ఈ స్కూల్ పిల్లల ఉచిత కళ్ళద్దాల పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తున్నామండి. సో ఆ, వీరందరికీ ఇప్పుడు ఎవరైతే బెనిఫిషరీస్ ఉన్నారో వారికి హానరబుల్ ఎమ్మెల్యే గారి చేతి మీదుగా చేతుల మీదుగా మేము ఈ అద్దాలు పంపిణీ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు అంధత్వ నివారణ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈరోజు కళ్ళ అద్దాలు ఫ్రీ.
Hasani, Hasani, T Hasani నాన్న కమ్. తీసి తీసి లాసియా, జి లాసియా లేదా లాసియా నాన్న. సి కావ్య, కావ్య Fatima, Suhana, S Suhana, Pooja, K Pooja, Pooja, Giri, Nagaraj, Tanuja, Tanuja, పక్కన పెట్టారు. నవ్య, లక్ష్మి, సంధ్య. ఇప్పుడు ఆల్బెండజోల్ ట్యాబ్లెట్స్ని మన ఎమ్మెల్యే గారికి లాంచింగ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పన్నెండు గంటల తర్వాత వారికి భోజనానంతరం.
కొంచెం ఫ్రీగా రాన్నా.
ఆర్వి బాలాజీ గారు, కౌన్సిలర్సు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, పత్రికా విలేకరులకు నా నమస్కారం, బాలికలకంతా నా ఆశీస్సులు. ఈరోజు ఒక రెండు మంచి కార్యక్రమాలు మనం ఈరోజు మన గర్ల్స్ హై స్కూల్లో మనం ఇక్కడ దాన్ని మొదలు పెట్టిపోతా ఉన్నాం. దాదాపు మన అర్బన్లో మున్సిపాలిటీలో నలభై రెండు స్కూళ్ళు ఉంటే తొమ్మిది వేల ఐదు వందల పైన స్టూడెంట్స్ ఉన్నారు. మొట్టమొదటగా పిల్లల ఆరోగ్యం, పిల్లలందరూ కూడా ఆరోగ్యంగా ఉంటేనే చదువు పైన శ్రద్ధ ఉంటుందనేటువంటి ఆలోచనతో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గత సెప్టెంబర్లోనే అందరి పిల్లలకు కూడా కంటి పరీక్షలు నిర్వహించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఎవరైతే కండ్లకు సంబంధించినటువంటి, చూపుకు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఉచితంగా ఈరోజు మీకు కంటి అద్దాలు పంపిణీ కార్యక్రమం ఇక్కడ మనం ఈ స్కూల్లో దాదాపు ఎనభై మూడు మంది అనుకుంటారు. ఎనభై మూడు మందికి ఈరోజు ఈ స్కూల్లో మనం ఇక్కడ వాళ్లకు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడే మీ ప్ర ప్రధాన ఉపాధ్యాయులు కానీ అదేవిధంగా ఎంఈఓ గారు కానీ మీకు నులిపురుగులకు సంబంధించినటువంటి కార్యక్రమం చెప్పడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజు డీవార్మింగ్ సంబంధించి అందరికీ కూడా, పిల్లలందరికీ కూడా దానికి సంబంధించినటువంటి మందులు, టాబ్లెట్లు ఒకే రోజు వేసుకునేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు పెద్ద ఎత్తున మన రాష్ట్రంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. దీని అందరికీ కూడా ప్రధానమైనటువంటి ఉద్దేశం, ప్రభుత్వ ఉద్దేశం ఏమంటే, ముఖ్యంగా మీరందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని, కంటి చూపు కాటి నుంచి అన్నీ కూడా మీకు బాగా ఉండాలని, మీరందరూ కూడా బాగా ఉంటేనే చదువు పైన శ్రద్ధ చూపిస్తారని చెప్పి ఆలోచనతోనే ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. అప్పుడే బాలాజీ కూడా రెండు మాటలు చెప్పాడు. ప్రధానంగా కంటి చూపుకు సంబంధించి రెండు రకాలు ఉంటాయి. మనకు ఉండేటువంటి జీన్స్ కానీ, ముందు నుంచి మనకు కుటుంబ పరంగా వచ్చేటువంటి అంధత్వ సంబంధించినటువంటి కానీ, కొన్ని మనం స్వయంగా మన చేతులారా చేసుకునేటివి. అదే ఈరోజు సెల్ ఫోన్లు కంటిన్యూగా చూడడం కానీ, టీవీలు చూడడం కానీ వాటిని తగ్గిస్తే ఈ సమస్యలు రావనేది కూడా మీరందరూ కూడా గుర్తించమని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఎందుకంటే అంధత్వానికి సంబంధించి ఈరోజు మన జిల్లాలోనే అరవిందో హాస్పిటల్ కూడా, పెద్ద అరవిందో హాస్పిటల్ తిరుపతిలో గత ప్రభుత్వంలోనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగానే అప్పుడు ఆ రోజు సైట్ అలాట్ చేయడం, ఈరోజు బ్రహ్మాండంగా కూడా హాస్పిటల్ పనిచేస్తూ ఉంది. ఆరోగ్యానికి సంబంధించి ముందు చూపుతో చంద్రబాబు నాయుడు గారు మీకోసం ఈ కార్యక్రమాన్ని కూడా చేస్తూ ఉన్నారు. ఎన్నో రకాలుగా ప్రభుత్వ పరంగా ఈరోజు అన్ని కార్యక్రమాలు కూడా మీకు దగ్గరకు చేర్చడానికి, మిమ్మల్ని ఇంకా కూడా బాగా చదివించి మీకు కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో అవన్నీ కూడా మీకు అనుకూలంగా చేసి మీరు బాగా చదువుకొని ముందుకు రావాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రెండూ కూడా దీనిపైన దృష్టి పెడతా ఉన్నాయి. ముఖ్యంగా మనకున్నటువంటి ఈ యొక్క పాఠశాలలో ఎప్పటి నుంచినో కూడా మనకి కాంపౌండ్ వాళ్ళకి సంబంధించి, ఎందుకంటే కాంపౌండ్ వాల్ హైటు తక్కువ ఉంది, బయట నుంచి ఎక్కువ మంది వచ్చి దూకి ఇక్కడ అసాంఘిక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారని చెప్పి ఎప్పటి నుంచినో కూడా కంప్లైంట్లు ఉన్నాయి. ఖచ్చితంగా అతి త్వరలోనే ఆ కాంపౌండ్ వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసి ఆ ఇబ్బంది లేకుండా చేసే కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరుగుతుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమాన్ని అటు నులిపురుగులకు నివారణకు సంబంధించి ప్రభుత్వ ఉద్దేశం ఏదైతే ఉందో దాన్ని ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా ఆచరించాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తూ, ఈ అంధత్వ నివారణకు సంబంధించి ఏదైతే స్కూళ్ళల్లో టెస్టింగ్లు ఉన్నాయో ఇది మళ్ళీ కూడా, ఎందుకంటే కొత్తగా కూడా మళ్ళీ వస్తాయి కాబట్టి ఇది ప్రతి సంవత్సరం కూడా చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వం తీసుకోబోతా ఉంది. పూర్తి స్థాయిలో మీ ఆరోగ్యం పట్ల ప్రభుత్వం ఏ రకంగా ఆలోచిస్తూ ఉందో అదే రకంగా మీ యొక్క భవిష్యత్తు గురించి కూడా మీరు ఆలోచించి బాగా చదివి ఇక్కడ చదివేటువంటి స్కూలుకు కానీ, మీకు చదువు చెప్పినటువంటి ఉపాధ్యాయులకు కానీ, మీ కుటుంబానికి కానీ, మీ తల్లిదండ్రులకు కానీ మంచి పేరు తీసుకొచ్చి మీరు మంచి ఉన్నత శిఖరాలకు ఎగరాలని నేను మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
ఒక్క నిమిషం సార్, ఎస్ఎంసీ కమిటీ మెంబర్.
సొంతూరు ఏదమ్మా?
గంటావరంలో ఉన్నారు, మన వార్డులో ఉండి గంటావరం.